హాయ్, నమస్తే, welcome to my channel Jyothi Kesari. ఇప్పుడు మనం చాలా రుచికరంగా సొరకాయ పాయసాన్ని టేస్టీగా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేయాలో క్లియర్గా చూపించబోతున్నాను. ఇలా సింపుల్గా చేసిన పాయసం రుచి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడతారు. మీరు కూడా నా స్టైల్లో సొరకాయ పాయసాన్ని ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఇక్కడ నేను సొరకాయ పాయసానికి లేతగా ఉండే సొరకాయను తీసుకున్నాను. ఇక్కడ సొరకాయ అనేది ఆరు వందల యాభై గ్రాములు ఉంది. దీనిని నేను కట్ చేసి ఈ పాయసం కోసం అర కేజీ వరకు సొరకాయను తీసుకున్నాను. ఇలా తీసుకున్న సొరకాయకి పైన ఉన్న తొక్కను తీసేసి క్లీన్ చేసి తీసుకున్నాను. ఇలా క్లీన్ చేసి తీసుకున్న సొరకాయను తురుముకుని తీసుకోండి. ఇలా తురుముకునేటప్పుడు మధ్యలో పార్టుని వదిలి తురుముకోవాలి. అప్పుడే పాయసం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా తీసుకున్న సొరకాయ తురుమును పక్కకు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో రెండు లేదా మూడు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. ఇలా నెయ్యి కొంచెం వేడయ్యాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పును వేసి ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కిస్మిస్ను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసి నెయ్యి వేడయ్యాక మనం తురుముకున్న సొరకాయ తురుమును తీసుకుని బాగా ఫ్రై చేయండి. ఇలా సొరకాయ తురుమును మూడు నాలుగు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక కళాయిలో ఒక లీటర్ వరకు పాలను తీసుకోవాలి. మీరు ఇక్కడ గేదె పాలనైనా, ఆవు పాలనైనా, క్రీమ్ పాలనైనా, ఏ పాలనైనా తీసుకోవచ్చు. నేను ప్యాకెట్ పాలను తీసుకున్నాను. ఇలా తీసుకున్న పాలను మరొక స్టవ్ ఆన్ చేసి వాటిని బాగా వేడి చేయాలి. ఈ పాలను ఒక పక్క వేడి చేస్తూనే మరో పక్క సొరకాయ తురుమును మధ్య మధ్యలో కలుపుతూ అందులో వాటర్ అంతా ఇంకిపోయి దగ్గర పడే వరకు ఉడికించండి.
సొరకాయ తురుములో నీళ్ళన్నీ ఇంకిపోయి కొంచెం సాఫ్ట్గా అయ్యి ఇలా దగ్గర పడిందిగా. ఇప్పుడు ఇదే టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఈ సొరకాయ తురుమును రెడీగా పక్కనుంచండి. మరో పక్కన పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యింది. ఇలా పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ఒక మూడు నాలుగు నిమిషాలు పాలను బాగా మరిగించండి. ఇలా పాలను బాగా మరిగించాక ఇందులోకి ఫ్రై చేసుకున్న సొరకాయ తురుమును వేసుకోవాలి. ఇలా సొరకాయ తురుమును వేశాక మొత్తాన్ని బాగా కలపండి. ఇలా కలిపాక ఇందులోకి నేను పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. వీటిని ముందుగా ముప్పై నిమిషాలు నీళ్లు పోసి నానబెట్టాలి. మీరు ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేశాక బాగా కలిపి ఐదారు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగినప్పుడు పాలపైన పేరుకుంటున్న మేగడను పాలల్లోకి కలుపుతూ బాగా ఉడికించండి. పాయసం మరుగుతున్న సమయంలో చిన్న మిక్సీ గిన్నెలోకి ఆరు లేదా ఏడు బాదం జీడిపప్పును తీసుకుని, అలాగే మంచి టేస్ట్ కోసం మూడు యాలకులను కూడా తీసుకొని బాగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన పొడిని పక్క నుంచి పాయసాన్ని బాగా కలపండి. పాయసంలో వేసిన సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా మనం ఈ పొడిని వేసుకున్న వెంటనే బాగా కలపండి, లేదంటే ముద్ద కట్టేస్తుంది. పాయసాన్ని బాగా కలిపాక ఇందులోకి రుచికి సరిపడా చక్కెరను తీసుకుందాం. ఇక్కడ నేను ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్ల చక్కెరను తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకున్నాను. ఈ కీర్లో డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా చాలా బాగుంటుంది. ఈ పాయసాన్ని బాగా కలుపుతూ మరొక మూడు నాలుగు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత ఇలా చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇలా మనం ఇంట్లోనే డిఫరెంట్గా సింపుల్గా మంచి రుచి కలిగిన సొరకాయ పాయసాన్ని రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ అమూల్యమైన కామెంట్స్ని కూడా అందించగలరు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.